Mummy twenty rupees. Mummy twenty rupees కావాలి మమ్మీ, పెన్ పెన్సిల్ కొనుక్కుంటా మమ్మీ. మమ్మీ ట్వంటీ రూపీస్ కావాలి మమ్మీ, ట్వంటీ రూపీస్ కావాలి మమ్మీ. ఇప్పుడు కొనుక్కోవాలి ప్లీజ్ ప్లీజ్ మమ్మీ.
కొనుక్కుంటావు ట్వంటీ రూపీస్ తోటి?
Pen pencil
pen పెన్సిలా ఉన్నాయి కదా చాలా. అయినా స్కూల్ అయిపోయింది కదా.
ప్లీజ్. బ్యాగ్ తీసుకొస్తా.
చేద్దని చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పానా లేదా?
సారీ.
చెప్పానా లేదా?
ఓకే
ఉన్నాయా?
ఉన్నాయి.
ఓకే.
Bye bye guys.
ఏవిరా twenty rupees ఏం చేసారు?
పోగొట్టేసింది అక్కడ బిన్ను.
అవునా?
Flashback.
ఆగినా ఏమంటారా? పెన్ పెన్సిల్ కొనుక్కోండి. మమ్మీ చెప్తాను, పెన్ పెన్సిల్ కొనుక్కోవాలి, కొనుక్కోవాలి. ఆగు ఇటు. చెప్పాలా మమ్మీకి? చెప్పాలా మమ్మీకి? మరి ఎందుకు కొనుక్కో? చెప్పు చెప్పు. ఎందుకు? నాకు చెప్పు.
ఏవిరా ట్వంటీ రూపీస్ ఏం చేసారు?
పోగొట్టేసింది అక్కడ బిన్ను.
అవునా? ఆ? పోగొట్టినావా? ఏం చేసినావు? ట్వంటీ రూపీస్ అట్లా ఎట్లా పోయినాయి?
పోగొట్ట.
ఇంకొకసారి అడుగు బిడ్డని సంగతి చేస్తాం.
Run.
పొడగొ.